Thirty six second gear, fifty five third gear, seventy seven fourth gear, one nought six, one twenty five. So sixth gear one twenty seven పోయింది. ట్రై చేస్తే ఇంకా వన్ థర్టీ వరకు పోతుంది కావచ్చు బండి. కానీ ఏంటిది అంటే దీనికి వెనకాల వీల్ కబ్బేసి ఉంది కాబట్టి బండి ఎట్లా అవుతుంది అంటే బ్యాలెన్సింగ్ ఇటు అటు అవుతుంది. లేకపోతే ఇంకా వన్ థర్టీ ఎబో పోతుంది బండి. కానీ what a power, great power. చూసి ఉంటారు గేర్ గేర్కి ఎంత పికప్ అండ్ పవర్ ఉంది, వేరే లెవెల్. సిక్స్త్ గేర్లో కూడా చూడండి పవర్ ఎట్లా అందుకుంటున్నది. Eighty seven, ninety, ninety three, ninety six, hundred అంటే ఇట్లా ఈజీ వెళ్ళిపోతున్నది. ఇప్పుడు బ్రేకింగ్ టెస్ట్ చేద్దాం. బ్రేకింగ్ కూడా వేరే లెవెల్ బ్రేకింగ్. జస్ట్ ఇట్లా థర్టీ ఫార్టీ సెకండ్స్లో హండ్రెడ్ టు ట్వంటీకి అట్లా వచ్చింది. సో వన్స్ అగైన్ మళ్ళీ పవర్ చెక్ చేద్దాం. Second gear seventy five, third gear, fourth gear ninety four, fifth one nought seven, fifth one nought nine, one ten, one ten, one ten. ఒక సిక్స్త్ గేర్ మిగిలింది, మంచిగా టెస్ట్ చేద్దాం సిక్స్త్ గేర్ని మళ్ళీ. ఓకే, ఇప్పుడు టెస్ట్ చేద్దాం. స్ట్రైట్ ఉంది road. One ten, one triple one, fifth gear one fourteen, one fifteen, one sixteen. Sixth gear చూద్దాం ఇప్పుడు. One eighteen, one twenty, one twenty seven, one twenty eight, One twenty eight, one twenty nine, one thirty, one thirty one, one thirty three, one thirty four, one thirty five, one thirty six, one thirty seven, one thirty eight. Wow,
मजा आया।
what a speed, what a bike. Next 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 level. One thirty eight వరకు మేనేజ్ చేసిన. బండి ఎంత చిన్నగా ఉంటుందో అంత పవర్ఫుల్. నిజంగా crazy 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 speed. Wow. So ఇది రీజన్ చాలామంది ఎంటీ తీసుకోవడానికి. పికప్, పవర్, కంట్రోలింగ్ అండ్ అన్నిటికంటే బాగా నచ్చింది అంటే ఈజీ టు రైడ్. సో చాలా ఈజీగా రైడ్ చేయొచ్చు అన్నమాట. అండ్ ఇతనే bike owner. So thank you bro bike ఇచ్చినందుకు. అండ్ బండి పికప్, పవర్ ఈజీగా స్మూత్గా అంటే వేరే లెవెల్ బ్రో. ఎన్ని రోజులు ఎంటీ ఎందుకు తీసుకుంటారు అనుకున్నా, ఇవాళ అర్థమైంది, వేరే లెవెల్ బండి. యాక్చువల్గా నేను ఇదే తీసుకునేది ఉండే, కొద్దిగా ఈ సీట్ చిన్నగా ఉంటుందని తీసుకోలే, కానీ సీట్ అసలు ప్రాబ్లమే కాదు, నెక్స్ట్ లెవెల్ బండి. అందుకే చాలామంది ఎంటీ తీసుకుంటారు. అండ్ సూపర్, అసలు వన్ ఫిఫ్టీ సీసీ ఇంత రన్నింగ్ ఉరుకుతుందని అనుకోలే నేను, వేరే పర్ఫార్మెన్స్. వెళ్దాం బ్రో మరి, రైట్. అందులో బ్లాక్ కలర్ అయితే వేరే లెవెల్ లుకింగ్ ఉంటుంది. అందరూ ఏదేదో కలర్ తీసుకుంటారు కానీ నా పర్సనల్ సజెషన్ అయితే బ్లాకే తీసుకోవాలి. నా స్పీడ్ హండ్రెడ్ లిమిటే, హండ్రెడ్ కంటే ఎక్కువ పోను. కానీ మీకోసం ఎంటీని పర్ఫార్మెన్స్ టెస్ట్ చేయాలని అంత స్పీడ్ నడిపిన వన్ థర్టీ ఎయిట్. నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అంత స్పీడ్ నడిపిన. ఎందుకంటే అప్పుడెప్పుడో త్రీ నైంటీ డ్యూక్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో వన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది నా టాప్ స్పీడ్. ఆ రోజు తర్వాత మళ్ళీ ఈరోజే వన్ థర్టీ ఎయిట్ నడిపిన. సో అదంతా మీకోసమే. ఎంత కష్టమైనా దాన్ని ఇష్టంగా భావించి ఏ రిస్క్ అయినా ఏ స్టంట్ అయినా మీకోసమే చేస్తాను నేను. ఆ కష్టానికి మా హార్డ్ వర్క్కి ఖచ్చితంగా రెస్పాన్స్ ఉంటుంది అని అనుకుంటున్నాను.
క్లైమాక్స్లో మీకు సస్పెన్షన్ గురించి చెప్దాం. మీకు స్పీడ్ బ్రేకర్ వచ్చింది. ఓకే, నేను ఈ బైక్ని మార్నింగ్ నుంచి నడుపుతున్నా కాబట్టి సస్పెన్షన్ కూడా సూపర్ ఉంటుంది. ఎందుకంటే అప్ డౌన్ పోక్స్ ఉన్నాయి కాబట్టి బండి ఎక్కువ షేక్ కాదు, ఇట్లా బ్యాలెన్సింగ్లో వెళ్ళిపోతుంది. మీరు చూసే ఉంటారు వన్ ట్వంటీ స్పీడ్ని షేక్ కాకుండా ఇట్లా బండి షేక్ కాకుండా మెయింటైన్ చేయొచ్చు. హండ్రెడ్ వన్ టెన్ అయితే కంటిన్యూగా నడిపినేం కాదు, ఎందుకంటే బండికి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి, అంటే ఆయిల్ కూలెంట్. నార్మల్గా ఎయిర్ కూలెంట్ ఉంటే బండి హీట్ అవుతుంది, కానీ కూలింగ్ సిస్టమ్ అంత పర్ఫెక్ట్ ఉండదు అన్నమాట. కానీ దీంట్లో అట్లా కాదు, ఆయిల్ కూలెంట్ ఉండడంతోటి కూలింగ్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుంది, బండి సూపర్గా కూల్ అవుతుంది. సో ఈ బండిలా లేదు అని ఇది లేదు అని ఏం లేదు, అన్నీ ఉన్నాయి. సో అండర్ టూ హండ్రెడ్ సీసీలో బెస్ట్ బండి. టూ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తా, టూ ల్యాక్స్ పెడతా, మంచి స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్, ఎక్కువ లైఫ్ అండ్ మంచి మైలేజ్. ఎందుకంటే దీంట్లో వివిఏ టెక్నాలజీ ఉంటుంది కాబట్టి మైలేజ్ కూడా మీరు నమ్ముతారు లేదు, ఫార్టీ ఎబో ఫార్టీ ఇస్తుంది, ఫార్టీ ఫైవ్ ఫార్టీ త్రీ ఇట్లా పక్కా ఇస్తుంది. నువ్వు ఎట్లన్నా నడుపుకో, రఫ్ కొడితే ఫార్టీ పక్కా, మంచిగా నడుపుకుంటే ఫార్టీ ఫైవ్ ఇస్తుంది. అంత మంచి ఇంజన్, అంత మంచి టెక్నాలజీ కాబట్టి నాకు తెలిసి హండ్రెడ్ టూ హండ్రెడ్ సీసీలో నేనైతే రెండే బండ్లు సజెస్ట్ చేస్తాను. ఒకటి ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఒకటి ఎంటీ వన్ ఫైవ్. అంటే two lakhs two ten two lakhs ten thousand ఇట్లా ఇన్వెస్ట్ చేయగలను అనుకుంటే ఎంటీ తీసుకోవాలి. లేదు అంతే బడ్జెట్ లేదు అంటే you go for N S one sixty or two hundred. ఇంకా వన్ సిక్స్టీ నేను నడపాలి అండ్ అంత ఏమో చెప్పలేం దాని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందో. వన్ సిక్స్టీ అంటే వన్ సిక్స్టీ లాగానే ఉంటుంది, కానీ ఎన్ఎస్ వన్ సిక్స్టీ కంటే M T one fifty better. So budget ఉంటే go for M T one five, అదే బడ్జెట్ లేదు అంటే మాత్రం go for N S two hundred. N S two hundred కూడా మస్తు ఉంటుంది, అది కూడా వీడియో చేసినాం, ఉంటుంది చూడండి ఛానల్లో. ఓకే రైడర్స్, మళ్ళీ మళ్ళీ ఒక మంచి వీడియోతోటి కలుద్దాం. And again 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 thank you Rajesh bro for bike బండి ఇచ్చినందుకు. తప్పకుండా వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్.